నమస్కారం, welcome to G K News nine.
Sir మాది నా పేరు శంకరవ్వ, కోటపల్లి శంకరవ్వ. మాది బావుపేట ఆసిఫ్ నగర్ గ్రామం. మాకు కూరగాయలు అమ్ముకొని బతుకుతాం. మాకు అతి వానల నానుతున్నాం, ఎండలు ఎండుతున్నాము. మాకు బాత్రూమ్ పోదామంటే బాత్రూమ్ సౌకర్యం లేదు, నీళ్ళ సౌకర్యం లేదు. మాకు షెడ్ వేయాలి మేము, ఎందుకంటే వర్షంలో నానుతున్నాం, ఎండలు ఎండుతున్నాం, మా కూరగాయలు ఎండిపోతున్నాం. మా గిరాకీ ఎవరు కొంటలేరు, మా ఎండిపోయిన కూరగాయలు ఎవరు కొంటలేరు సారు. మేము కూరగాయలు అమ్ముకొని బతికేటోళ్ళం సారు. నమస్తే. వీడికి
నా పేరు తేజస్విని, మాది గ్రామం విలాసాగర్ గ్రామం. మేము ఇక్కడ కూరగాయలు అమ్ముతాం, రైతులం. ఇక్కడ షెడ్ వేయాలని కోరుకుంటున్నాం. షెడ్ లేక ఇబ్బంది అవుతుంది. వర్షానికి అన్ని కూరగాయలు అమ్ముకుంటే అన్ని కొట్టుకుపోవడం జరుగుతుంది. డబ్బులు మేము డబ్బులు కడుతున్నాం, అయినా కానీ ఇక్కడ అసలు పట్టించుకుంటలేరు మొత్తానికే. మాకు ఎండాకాలం ఇబ్బంది అవుతుంది, వర్షాకాలం ఇబ్బంది అవుతుంది. షెడ్ తప్పనిసరిగా వేయాలని కోరుకుంటున్నాం. అలాగే బాత్రూమ్ ఇబ్బంది, బాత్రూమ్ పరంగా కూడా బాగా ఇబ్బంది అవుతుంది. దాన్ని కూడా సదుపాయం చేయాలని కోరుకుంటున్నాం. ఆ ఇక్కడ చిట్టి డబ్బులు ఇక్కడ గురువారం ఆ, దుకాణం అరవై రూపాయలు ఇప్పుడు పెరిగింది. అంతకుముందు తక్కువ ఉండే, ఇప్పుడు పెంచిండు. అరవై రూపాయలు గురువారం, సోమవారం నూట ఇరవై అట్లా కడుతున్నాం. కానీ అయినా అసలు ఏం పట్టించుకుంటలేరు. మాకు మాత్రం షెడ్ తప్పకుండా వేయాలని కోరుకుంటున్నాం. రోజు రోజుకి ఉండదు ఇక్కడ, వారానికి రెండు సార్లు అంతే. ఆ రెండు సార్లు కడతాం అంతే. కానీ మాకు మాత్రం షెడ్ మాత్రం లేదు, అసలు ఏ సౌకర్యం లేదు. ఆ బాత్రూమ్ లో కూడా ఏం లేదు సౌకర్యం. ఈ షెడ్ పరంగా కూడా మాకు బాగా ఇబ్బంది అవుతుంది. షెడ్ తప్పకుండా వేయాలని కోరుకుంటున్నాం.
మేము మాకు భూములు లేవు, జాగాలు లేవు, ఏం లేవు బాబు. ఇవి చేసుకొని బతకడం మేము. ఎర్రకి ఎండి ఎండకు ఎండిపోతున్నాయి బాబు, ఎవరు కొంటలేరు. ఈ బందిలో బాగా పడుతున్నాం. ఏమన్నా అంటే నువ్వు పెట్టకమంటుండ్రు, మార్కెట్ పెట్టకమంటుండ్రు. ఇవి వంద రూపాయలు అంటారు. చిట్టు పట్టుకున్న వాళ్ళు మార్కెట్ పెట్టకు నువ్వు అంటారు. అందరు వచ్చి కొట్టుకోపోతుంది ఎక్కడి ఎక్కడ. అందరు నలవల మహేష్ పట్టిండు, నలవల మహేష్ పట్టిండు చిట్టి నెల వంద రూపాయలు. ఎన్ని రోజులు నా అర్థం కాకముందు అయింది మార్కెట్. ఈ ఊళ్ళోనే పుట్టిన ఎవరు డబ్బా వేయలే, గిట్ట డబ్బా పోసి పెడుతుండు మాకు.
ఓ ఐదు రూపాయలు ఎక్కువైనా కానీ అర్జెంట్ లాట్రూమ్ వస్తుంది,
ఏమనంటే నువ్వు పెట్టకంటుండు మార్కెట్.
ఇబ్బంది అవుతుంది.
అయిపోయానా? మాకు ఎంత ఇబ్బంది అవుతుంది?
లాట్రూమ్ లేదు, బాత్రూమ్ లేదు. మగవాళ్ళకే అంటేనే అంత గలీజ్ అన్న, మస్తు వాసన వస్తుంది, గలీజు.
గంద గంద ఉన్నది.
లాట్రూమ్ లేదు, బాత్రూమ్ లేదు, వాటర్ లేవు. ఆ ఎండాకాలం ఎండకెండు, వానకాలం వరద. కూరగాయలు ఇయ్యాడు గురువారం మస్తు కొట్టుకుపోయింది. ఇంత ఇబ్బంది. చిట్టు అయితే బర అప్పుడు వేరే టైం ఉన్నప్పుడు ఇరవై రూపాయలు ఉండే, ఇప్పుడు అరవై అరవై నూట ఇరవై నూట ఇరవై రూపాయలు పెంచిండ్రు చిట్టి. మాకు ఆటో కిరాయి ఇవన్నీ ఎట్లా వెళ్తాయి? కష్టపడితేనే ఎవరికైనా బతుకు తెరువు కదా. అదే కొంచెం మంచిగా సౌకర్యం చేసి ఓ పదో ఇరవై తక్కువ చేస్తేనే బెటరు. కరీంనగర్ లా నెలకు ఐదు వందలట, రోజు రోజు అమ్ముకుంటారు. వారానికి రెండు సార్ల ఇక్కడ అమ్మేది, వారానికి రెండు సార్ల.
ఎన్ని అవుతాయి?
కొనుక్కొచ్చి అమ్ముకునుడే, పొట్ట కోసమే కదా కష్టపడుడు, ఎవరైనా పొట్ట కోసమే కష్టపడుడు.
సంవత్సరానికి ఎంత అవుతాయి ఒక్క మనిషికి?
చిట్టి మరీ ఘోరంగా పెంచిండ్రు, చిట్టి అయితే బాగా పెంచిండ్రు, ఇంతగానం ఎక్కడ లేదు.
డబ్బులు పోతారు, డబ్బులు
కరీంనగర్లో డైలీ అమ్ముతారన్న, నెలకు ఐదు వందలు కడతారట.
వాళ్ళకి ఎట్లుంది?
అక్కడ ఐదు రూపాయలు వేసినా వాటర్ మంచిగా ఉంది, బాత్రూమ్ సౌకర్యం, లాట్రూమ్ సౌకర్యాలు ఈడ ఏది లేదు. బట్టి అని ఒక ఇంత మొరం అన్న పోయిస్తలేరు, ఎంత ఘోరంగా ఉంది చూడకు.
ఒకటి కాలువలు తాగుకుంటున్నాం అయ్యా, ఒకటి కాలువలు తాగుకుంటున్నాం.
అట్లా మా జనాలు ఎట్లా వస్తారు కొనడానికి? మేమే మేము పోయించుకుంటేనే, మేము రెండు ట్రిప్పులు పోయించినాం ఇది వరకు మొరం, అప్పుడు ఏడు వందలు ఉండే, ఇప్పుడు తొమ్మిది వందలు వెయ్యి రూపాయలు అంటారు. వారానికి మూడు వందలు కట్టాను మేము. గురువారం వంద, సోమవారం రెండు వందలు ఇరవై. ఇప్పుడు అక్కడ ఇక్కడ ఏమన్నా అంటే ఇంత వెడల్పు జాగాని ఇంకా వచ్చిన వాళ్ళకి ఇంకా అడుగుతారు ఇడుతారు అని లొల్లులు.
ఒక వారంలో మూడు వందలు మూడు వందలు
కష్టప కష్టపడంది ఏది రాదు, ఎక్కడనైనా కష్టపడితేనే రూపాయి.
వాళ్ళు కూడా అనలే మమ్మల్ని వచ్చి ఇంతవరకు కూడా మమ్మల్ని.
ఇది ఆసిఫ్ నగర్ బావుపేట గ్రామం. ఇక్కడ ఏదైతుందో ఐదు ఐదు వేల మంది ఓటర్స్ ఉన్నారు. పోతే ఇక్కడ దాదాపు పద్నాలుగు రాష్ట్రాలకు సంబంధించిన లేబర్ పనిచేస్తుంది ఇక్కడ గ్రానైట్ మీద, క్వారీ మీద, ఫ్యాక్టరీ మీద. అయితే ఇది వారానికి రెండు సార్లు ఇక్కడ పెద్ద ఎత్తున సోమవారం తర్వాత బేస్తవారం రెండు సార్లు, వారానికి రెండు సార్లు మార్కెట్ జరుగుతుంది. తర్వాత దీనికి శాంక్షన్ గతం ప్రభుత్వం ఏదైతుందో దీని ఈ షెడ్డు ఈ రెండు షెడ్లకు కలిసి నలభై నలభై ఐదు లక్షలు. అదేవిధంగా పిహెచ్సి పిహెచ్సి హాస్పిటల్ ఏదైతుందో దానికి ఇవి రెండింటికి కలిసి తొంభై ఆరు లక్షలు శాంక్షన్ అయినాయి. అయితే దీంతో ఈ షెడ్ ఏదైతుందో ఇద్దరు ప్రజాప్రతినిధుల మధ్యలో, ఇద్దరు బీఆర్ఎస్ ప్రజాప్రతినిధుల మధ్యలో పడక నువ్వు కడితే నా పేరు వస్తుంది, నేను కడితే నీ పేరు వస్తుంది అన్నటువంటి పద్ధతిలో వాళ్ళిద్దరు గొడవతోటి ఈ షెడ్ ఆపేసారు. అదేవిధంగా ఈ ఊర్లో దాదాపు పద్నాలుగు పదకొండున్నర ఎకరాల దాకా పరంపోగు ఉన్నది. ఆ పరంపోగు చూస్తా అన్నారు. దీనికి ఏదైతే తీర్మానం చేసి పిహెచ్సి హాస్పిటల్ దాదాపు ఐదు సంవత్సరాల కింద ఈ ఊరికి శాంక్షన్ అయినటువంటి పిహెచ్సి హాస్పిటల్ పిహెచ్సి హాస్పిటల్ ఏదైతుందో మా ఊరు పేరు మీద ఇది కట్టకపోవడం మూలంగా దీని నుంచి నిధులు రిటర్న్ అయినాయి. దాదాపు తొంభై ఆరు లక్షలు రిటర్న్ పోవడానికి కారణం ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు. పోతే
ఇప్పటికైనా దయచేసి ఏంటంటే ఈ రైతుల గురించి ఆలోచించి వాళ్ళకు ఎండకు ఆ వర్షానికి ఎంత ఇబ్బంది పడుతున్నారో మీరే చూడాలి. ఇప్పటికైనా వాళ్ళకు కొంచెమన్నా బుద్ధి సిగ్గుశరం ఉంటే, కొంచెమన్నా జ్ఞానం ఉంటే ఈ కమిషన్ల కోసం కాకుండా రైతుల కోసం, పబ్లిక్ కోసం చూసి ఇప్పటికైనా దాన్ని కంప్లీట్ చేయాలని మా యొక్క వినపం, డిమాండ్.
ఇరవై మంది బావుపేట పేరు మీద ఇరవై మంది స్టాఫ్ జీతాలు ఎత్తుకుంటా బయట తిరుగుతున్నారు. అయితే అదే ఇక్కడ మాకు ఒక ఎకరంలో వీళ్ళు శాంక్షన్ ఇస్తున్నారు. అవి ఇచ్చినట్టుంటే హాస్పిటల్ అయితే ఇన్ని రాష్ట్రాల లేబర్ ఏదైతుందో ఇప్పుడు ఆర్ఎంపీ డాక్టర్ల మీద డిపెండ్ అయ్యి ఉండి అనేక రకాల డబ్బులు పోగొట్టుకునే పరిస్థితి ఏర్పడ్డది. వేరే రాష్ట్రాలకు వెళ్ళి వచ్చిన వాళ్ళు, అది గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటే అందరికీ వినియోగం ఉంటుంది, డబ్బున్నా లేకున్నా వాళ్ళకు కొద్దిగా లబ్ధి పొందడానికి ఆస్కారం ఉంటుంది. అనేక రకాల రోగాలతోటి, అనేక రకాల ఇబ్బందులతోటి సతమవుతున్నటువంటి వాళ్ళు, బయటకు వెళ్ళి వచ్చినటువంటి లేబర్, మైగ్రెంట్ లేబర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు, తర్వాత ఇంత ఇక్కడ ఉన్నటువంటి విలేజర్లకు కూడా న్యాయం జరుగుతుందని నేను కోరుకుంటున్నాను. అదే ముందు ముందు ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ షెడ్డు నిర్మించి తర్వాత ఈ పిహెచ్సి హాస్పిటల్ కడితే కడితే ఏదైతుందో ఇక్కడ ఉన్నటువంటి వేలాది మంది ప్రజలకు ఉపయోగపడుతుందని చెప్పి ఆ ఉద్దేశంతో మేము కోరుకుంటున్నాం, డిమాండ్ చేస్తున్నాం.
హాస్పిటల్ కంప్లీట్ అయితే చాలా మందికి బావుపేట గ్రామం నుంచి వెళ్ళి.
మీ ద్వారా ఏంటంటే మీ ద్వారా ప్రజానికానికి, ప్రభుత్వానికి తెలియజేయ ఏమంటే మొత్తం ఇక్కడ ఉన్నటువంటి షెడ్లు, పిహెచ్సి హాస్పిటల్, ఇక్కడ ఉన్నటువంటి మినరల్ వాటర్ ప్లాంట్ ఏదైతుందో దాన్ని కూడా తెరిపించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.